గోబినర్మద్యోన్కి స్వాగతం. ఈ సేవా నిబంధనలు gojobinformation యొక్క వెబ్సైట్ యొక్క ఉపయోగం కోసం నియమాలు మరియు నిబంధనలను వివరిస్తాయి. ఈ వెబ్సైట్ను యాక్సెస్ చేయడం ద్వారా మీరు ఈ సేవా నిబంధనలను పూర్తిగా అంగీకరిస్తారని మేము భావిస్తున్నాము. మీరు ఈ పేజీలో పేర్కొన్న అన్ని సేవా నిబంధనలను అంగీకరించకుంటే gojobinformation వెబ్సైట్ను ఉపయోగించడం కొనసాగించవద్దు. ఈ క్రింది పదజాలం ఈ సేవా నిబంధనలు, గోప్యతా ప్రకటన మరియు నిరాకరణ నోటీసు మరియు ఏదైనా లేదా అన్ని ఒప్పందాలకు వర్తిస్తుంది. క్లయింట్, మీరు మరియు మీ అనేది మిమ్మల్ని సూచిస్తుంది. ఈ వెబ్సైట్ను యాక్సెస్ చేసే మరియు కంపెనీ సేవా నిబంధనలను ఆమోదించే వ్యక్తి. కంపెనీ, మనమే, మేము, మా మరియు మా మా కంపెనీని సూచిస్తుంది. పార్టీ, పార్టీలు లేదా మా క్లయింట్ మరియు మనల్ని లేదా క్లయింట్ లేదా మనల్ని సూచిస్తుంది. క్లయింట్కు మా సహాయ ప్రక్రియను అత్యంత సముచితమైన పద్ధతిలో చేపట్టేందుకు అవసరమైన ఆఫర్, అంగీకారం మరియు చెల్లింపు పరిశీలనను అన్ని నిబంధనలు సూచిస్తాయి. నిర్ణీత వ్యవధిలో అధికారిక సమావేశాల ద్వారా లేదా ఏదైనా ఇతర మార్గాల ద్వారా. కంపెనీ పేర్కొన్న సేవలు, ఉత్పత్తుల సదుపాయానికి సంబంధించి క్లయింట్ యొక్క అవసరాలు, ప్రస్తుత చట్టానికి అనుగుణంగా మరియు.